Hi friends, welcome back to my channel. ఈ రోజు ఈ వీడియోలో ఏంటంటే కాంచీపురం కామాక్షి అమ్మవారి టెంపుల్ గురించి మరియు ఏకాంబరేశ్వరం పృథ్వీలింగం గురించి అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఈ టెంపుల్ యొక్క విశిష్టత, అలాగే బ్యాక్ అండ్ స్టోరీ, ఇలాంటి విషయాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేయబోతూ ఉన్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందని అనుకుంటూ ఉన్నాను. నేను కామాక్షమ్మ టెంపుల్కి దగ్గరలో ఒక వన్ కిలోమీటర్ దగ్గరలో అయితే రూమ్ అయితే తీసుకున్నాను. నేను మార్నింగ్ ఎయిట్ థర్టీకి అయితే టెంపుల్కి అయితే వచ్చేసాను. అసలు కామాక్షి అంటే ఏంటి అంటే, కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, అక్షి అంటే కన్ను. అంటే కామాక్షి దేవి అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి కన్నులుగా కలది అని అర్థం. ఈ టెంపుల్ యొక్క మెయిన్ విశిష్టత ఏంటంటే అష్టదశ శక్తిపీఠాల్లో ఈ టెంపుల్ ఒకటి. ఇది అలాగే ఇక్కడ ఏంటంటే సతీదేవి నాభి ఇక్కడ పడిందని చెప్తూ ఉంటారు. హిందువులకు మోక్షాన్ని ప్రసాదించే సప్త మోక్షాలుగా పిలిచే ఏడు ప్రదేశాల్లో కాంచీపురం కామాక్షమ్మ టెంపుల్ కూడా ఒకటి. అంటే ఆరు ప్రదేశాలు వచ్చి మనకు నార్త్ ఇండియన్ సైడ్ ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపూరి కాంచీపురం కామాక్షమ్మ టెంపుల్ అన్నమాట. అమ్మవారు ఇక్కడ మనకి యోగముద్రలో పద్మాసనం మీద అయితే దర్శనం అయితే ఇస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ స్థల పురాణం ఏంటంటే అమ్మవారు ఇక్కడ ఉగ్ర రూపంలో ఉండి బలులు తీసుకుంటూ ఉండేది అనమాట. ఆమె కోపాన్ని తగ్గించి ఉగ్ర రూపాన్ని తగ్గించేదానికి శంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ శ్రీచక్రానికి ప్రతిరోజు పూజలు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అమ్మవారిని ఈ ప్రాంగాన్ని విడిచిపెట్టి వెళ్ళవద్దని చెప్పి శంకరాచార్యుల వారు కోరారంట అప్పుడు. సో అమ్మవారు శంకరాచార్యుల అనుమతి లేకుండా బయట జాతరకైతే వెళ్ళేది కాదు అని చెప్పి పురాణాలు అయితే మనకు స్పష్టంగా చెప్తూ ఉంటాయి. ఈ టెంపుల్కి దగ్గరలోనే అంటే ఒక eight hundred nine hundred metres దూరంలో Ekambareswaram Temple అయితే ఉంది. అక్కడ కూడా అయితే నేను వెళ్ళాను. సో ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అంటే పంచభూత లింగాల్లో ఇక్కడ ఉన్న లింగం పృథ్వీలింగం. అంటే మొత్తం మనకి ఐదు పంచభూత లింగాలు ఉన్నాయి. అరుణాచలంలో ఏంటంటే అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, జంబుకేశంలో జలలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం అయితే ఉంది. ఐదో లింగం ఇక్కడ ఈ ఏకాంబరేశ్వరం టెంపుల్లో పృథ్వీలింగంగా అయితే ఉంది. అలాగే ఈ గోపురం చూసుకుంటే నూట తొంభై అడుగుల ఎత్తులో అయితే ఈ గోపురం అతి పెద్దదిగా అయితే ఉంది. దీన్ని ఏంటంటే శ్రీకృష్ణ దేవరాయలు అయితే నిర్మించారని చెప్పారు. మన దేశంలో ఉన్న అతి పురాతనమైన గోపురాల్లో ఇది ఒక గోపురం అనేది చెప్పొచ్చు. ఒకనాడు పార్వతీదేవి తమాషాగా మహాశివుని యొక్క కళ్ళు మూసింది. అప్పుడు వెంటనే మహాశివుడు తన నేత్రాలే సూర్యచంద్రులు అని విడిచిపెట్టమని మహాశివుడు వెంటనే చెప్పాడు. వెంటనే తీసివేస్తుంది. కాకపోతే మూసింది స్వల్పకాలం అయినా లోకానికి అది అనేక సంవత్సరాలుగా అయితే పరిగణించబడింది అన్నమాట. అప్పుడు పార్వతీదేవి వెంటనే తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఇక్కడ భూమి మీదకైతే వచ్చి ఈ ప్రదేశంలో ఉన్న ఒక మామిడి చెట్టు కింద ఇసుకతో ఏంటంటే పృథ్వీలింగాన్ని అయితే ప్రతిష్ఠించింది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న పృథ్వీలింగం పార్వతీదేవి స్వయంగా సృష్టించింది అని పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి, ఇక్కడ ఒక మామిడి చెట్టు కింద.
అలాగే ఈ టెంపుల్ మూడు వేల సంవత్సరం నాటి కాలంగా పురాణాలు చెప్తూ ఉన్నారు. మొదటగా పల్లవులు అయితే ఈ టెంపుల్ని నిర్మించారు. తర్వాత కాలంలో చోళులు వచ్చి ఇక్కడైతే శిల్పాలని చెక్కించారనమాట. ఆ తర్వాత కాలంలో విజయనగర రాజులు ఈ ఆలయాన్ని కొంచెం పెద్దదిగా అంటే విస్తరించారు. మొత్తం ముగ్గురు రాజులు అయితే ఈ ఆలయాన్ని పూర్తిగా అయితే నిర్మించి విస్తరించారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఇదే ప్రధానమైన ఆలయం. శిల్పాలు అయితే అద్భుతంగా అయితే ఇక్కడ చెక్కున్నారు. మనకి టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకి లెఫ్ట్ సైడ్లో మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి కాలం నాటి మామిడి చెట్టు కాండం అయితే మనకు కనపడుతూ ఉంది. ఈ చెట్టు కింద ఏంటంటే పార్వతీదేవి అమ్మవారు ఏంటంటే పృథ్వీలింగం ప్రతిష్ఠించారని చెప్తూ ఉంటారు. టెంపుల్లో మనకి మొత్తం వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు అయితే కనపడతాయి. శ్రీకృష్ణ దేవరాయలు ఈ శివలింగాలన్నీ ప్రతిష్ఠించారని మనకి చరిత్ర అయితే చెప్తూ ఉంది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మనకి ఈ ప్రదేశంలో అమ్మవారి పృథ్వీలింగం అయితే ప్రతిష్ఠించారని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. ఈ మామిడి చెట్టు కిందే పృథ్వీలింగాన్ని అయితే ప్రతిష్ఠించారని చెప్పి చెప్పారు. అయితే కాకపోతే ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ పురాతనమైన చెట్టుకు బదులు దేవస్థానం వారు నూతనంగా మామిడి చెట్టును అయితే నాటారు. అదైతే మనకు దర్శనం అయితే ఇస్తూ ఉంది. సో ఇది ఈ టెంపుల్ యొక్క విశిష్టత. సో మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ ఈ టెంపుల్స్కి అయితే రాండి, విశిష్టత ఇలాంటి మంచి హిస్టారిక్ ప్లేసెస్ని అయితే దర్శించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.